నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. అరే, అప్పుడే సంవత్సరం గడిచిపోయిందా? రోజులు ఎలా పరిగెట్టాయి? డిసెంబర్ ముప్పై ఒకటి రాగానే దాదాపు అందరూ అనుకునే మాటలివే. నిజమే, కాలం చాలా వేగంగా పరిగెడుతోంది. ఆ కాలంతో పాటు పరిగెత్తాల్సిందే తప్ప అది మన కోసం ఆగదు. కాలానికి కళ్ళెం వెయ్యలేకపోయినా క్యాలెండర్లోనో గడియారంలోనో పట్టి వెంట తీసుకెళ్లగలుగుతున్నాం. సంవత్సరాలంటున్నాం, నెలలంటున్నాం, ఒక్క నిమిషం కూడా తీరిక లేదబ్బా అంటూ నిట్టూర్చేస్తున్నాం. కాలానికి ఖచ్చితమైన కొలతంటూ ఏమీ లేదు. మరి ఈ మాత్రమైన కాలం చిక్కుతోందంటే ఆ వెనుక అంటే కాలగర్భంలో ఎన్నో ఆసక్తికరమైన అంశాలున్నాయి. అవేంటో తెలుసుకుందాం. సంవత్సరం మారుతోందంటే సంబరమే. ఎందుకంటే ప్రత్యేకంగా సమాధానం ఉండదు. కానీ సంబరం ఎందుకో? కాలం గతిస్తోంది, వేగంగా పరిగెడుతూ సంవత్సరాలను వెనక్కు విసిరేస్తోంది. మనం నిల్చున్న క్షణంలోనే ఏమవుతుందో తెలీదు. తెలుసుకోవాలనే లోపు గతంలో కలిసిపోతోంది. పోనీ తెలుసుకుందామంటే భవిష్యత్తు మనకన్నా ఓ అడుగు ముందే ఉంటోంది. కాలం కన్నా ముందుకు ప్రయాణించే సాధనం ఉంటే బాగున్ను అని అనిపించినది ఎవరికి? అసలు కాలం విభజన ఇదంతా చిత్ర విచిత్రంగా జరిగింది. పన్నెండు నెలలే ఒక సంవత్సరమని, నెలకు ముప్పై రోజులేనని, రోజుకు ఇరవై నాలుగు గంటలేనని, గంటకు అరవయ్యే నిమిషాలని, నిమిషానికి మళ్లీ అరవై ప్రమాణాలని, ఇదంతా మనం కాలాన్ని పట్టుకోవడానికి చేసుకున్న విభజనే. కాలంతో పోటీ పడుతూ ప్రయాణం చేసేందుకు మనం ఏర్పరచుకున్న అంచనా లెక్కలే. ఐన్స్టీన్ ఓ సందర్భంలో తన సాపేక్ష సిద్ధాంతాన్ని వివరిస్తూ గమ్మత్తైన లెక్కోటి చెప్పారు. పార్కులో అమ్మాయి కోసం అబ్బాయి ఎదురు చూస్తున్నప్పుడు నిమిషం కూడా గంటలా గడుస్తుంది. అదే ఆ అమ్మాయి వచ్చాక కబుర్లలో కుర్రాడు పడితే గంట కూడా సెకనులా తుళ్ళిపోతుంది. అదే సాపేక్ష సిద్ధాంతం అన్నాడట. ఇక్కడ నిమిషం గంటయింది, గంట సెకనైంది. అది మనోభావన. అలానే కాలాన్ని ఖచ్చితంగా ఒడిసిపట్టే ప్రమాణమంటూ లేదు. కాలానికి ఖచ్చితమైన కొలత లేదు. అలా కాలాన్ని ఒడిసిపడితే గతం, వర్తమానం, భవిష్యత్ మన చేతుల్లో ఉన్నట్టే. టైం మిషన్ థీరీ ఇదే.
మనిషి మాత్రం పైన ఆకాశం వైపు చూసి బోధపరుచుకున్నాడు. పైన ఒక క్యాలెండర్ ఉంది, ఒక క్లాక్ కూడా ఉంది అని. ఎలాగంటే సూర్యోదయం అవుతుంది, దాని తర్వాత సూర్యుడు పైకి వెళ్తాడు, దాన్ని మధ్యాహ్నం అంటాం. దాని తర్వాత సూర్యాస్తమం అవుతుంది, మళ్ళీ రాత్రి అవుతుంది, దాని తర్వాత మళ్ళీ సూర్యోదయం. అలాగ మనకి డే టైంలో ఒక రోజులో మనకు టైం సూర్యుడిని చూసి, లేకపోతే ఏదైనా సూర్యుడి తాలూకు ఛాయని చూసి, షాడోని చూసి మనం గ్రహించుకోగలం. అలాగే చంద్రుడేమో అప్పుడప్పుడు పూర్తి చంద్రుడు కనబడతాడు, అప్పుడప్పుడు సగం చంద్రుడు, అప్పుడప్పుడు న్యూ మూన్ అంటాం. అంటే ఈ సైకిల్తో ఒక నెల తాలూకు ఐడియా మనకు వచ్చింది చంద్రుడిని చూసి.
ప్రస్తుతం ప్రపంచమంతా ఒక క్యాలెండర్ మీద నడుస్తోంది కాబట్టి అది ప్రామాణికమైంది. గాని కాల విభజనలో పురాతన భారతీయుల పరిశోధనలతో పోలిస్తే ఆధునిక ప్రపంచం కొత్తగా చేసిందేమీ లేదు. ప్రపంచం అణువు గురించి ఆలోచిస్తున్న రోజుల్లోనే ముప్పై పరమాణువులు కలిపితే త్రస అని నామకరణం చేసి ఆ పరమాణువు బరువు కూడా అంచనా వేసేశారు మనవాళ్లు. ఒకటి పక్కన ముప్పై ఐదు సున్నాలు పెట్టి ఆ సంఖ్యకు మహాభూరి అని మహాభారత కాలానికి ముందే మనవాళ్లు లెక్కలేసేశారు. ఆ ఊపులోనే స్పష్టమైన కాలగణన చేశారనడానికి ససాక్ష్యాలు ఉన్నాయి. జీవి పుట్టిన నిమిషం నుంచి ఆయువు లెక్క ఆరంభమని శివపురాణం చెప్తోంది. నిమిషమంటే క్షణం. శివపురాణంలో కాల విభజన స్పష్టంగా ఉంది. పదిహేను నిమిషాలు ఒక కాష్ట, ముప్పై కాష్టలు ఒక కళ, ముప్పై కళలు ఒక ముహూర్తం, ముప్పై ముహూర్తాలు ఒక అహోరాత్రం. అదే ఇప్పటి రోజు. ఇప్పుడు గంటలెలానో అప్పుడు హోరలు. అలా కొన్ని హోరలు కలిపితే రోజు. అంత గొప్పది మన దేశీయ కాల విభజనది. శివపురాణం తర్వాత మన కాల విభజన మరింత సులభతరమైంది. తైత్తీరియ ఉపనిషత్ ప్రకారం పద్దెనిమిది నిమిషాలు ఒక కాష్ట, ముప్పై కాష్టలు ఒక కళ, ముప్పై కళలు ఒక క్షణం, ముప్పై ఆరు క్షణాలు ఒక ముహూర్తం. అంతేనా? లిప్త అంటే కనురెప్పపాటు. ఇప్పటికీ ఇది వాడుకలో ఉంది. ఇప్పుడు వాడుకలో ఉన్న మిల్లీ సెకన్ల కొలతలను లవం, త్రుటి అనే పేర్లతో ఏనాడో భారతీయులు వాడారు. లిప్తపాటు కన్నా తక్కువ సమయం త్రుటి. త్రుటిలో ప్రమాదం తప్పిందిరా బాబూ అని ఇప్పటికీ విస్తృత వాడుకలో ఉన్న ప్రమాణం. మంచి పనికి ముహూర్తం అంటే భారతదేశంలో పంచాంగమే ఆధారం, క్యాలెండర్ కాదు. కాని ఏ నిమిషానికి ఏమి జరుగునో అన్నట్టు బ్రిటిష్ వాడు వచ్చి మన సంస్కృతి దుంపనాశనం చేశాక జనవరి ఫిబ్రవరి అంటున్నాం. ఏం చేస్తాం, కాలం బట్టే మనం.
కలయతి ఇతి కాలహ అన్నారు. అంటే నిరంతరము చలన స్వభావము కలది కాలము, కలనము చేయగలది కాలము. కాలో జగద్భక్షక అన్నారు. ఈ కాలములో ఇది ఎప్పుడు పుట్టిందో, ఏది మధ్యమమో ఏది అంతమో తెలియదు. అందుకని కాలము అన్నదే భగవత్ స్వరూపం అన్నారు మన వాళ్ళు. కాలాన్ని భగవంతుడుగా ఆరాధించారు.
ఇది భారతీయుల యొక్క విధానము. భారతీయులు కాలాన్ని గణనము చేసి భారతీయులు కాలాన్ని ఉపాసించినంత గొప్పగా ప్రపంచ దేశాలేవీ చెయ్యలేదు, ఆ అవకాశం కూడా లేదు.
కాలం ఒక కొండ గుర్తు. ఒక పగలు ఒక రాత్రి కలిపి రోజు. మనిషి గుర్తించిన మొట్టమొదటి కాల ప్రమాణం ఇది. కాలగమనంపై పరిశోధనలు గ్రీస్లో విస్తృతంగా జరిగాయి. ప్రస్తుతం వాడుతున్న క్యాలెండర్ ప్రాథమిక రూపం వాళ్లదే. ఋతువుల చక్రం మూడు వందల అరవై ఐదు రోజులకు ఒకసారి పునరావృతం అవుతున్న విషయాన్ని గ్రీకులు గుర్తించి దాని ప్రకారం అప్పట్లోనే క్యాలెండర్ తయారు చేసేసుకున్నారు. ఏడాదికి పన్నెండు నెలలు, నెలకు ముప్పై రోజులుగా విభజన ఆ తర్వాతే జరిగింది. ఏడాదికి మూడు వందల అరవై రోజులుగానే మొదట్లో ఈజిప్ట్లోనూ బాబిలోనియాలోనూ భావించారు. తర్వాత సవరణలు జరిగాయి. రోజును ఇరవై నాలుగు గంటల లెక్క బాబిలోనియన్లది. గంటకు అరవై నిమిషాలైతే ఒక్కో నిమిషం అరవై సెకండ్లుగా ఆ తర్వాత విభజించారు. అప్పటికే మన దేశంలో రోజుకు అరవై ఘడియలు, ఒక ఘడియకు అరవై విఘడియలు, ఒక్క విఘడియకు అరవై పరఘడియలు చేశారు. ఒక్క పరఘడియకు అరవై సూక్ష్మ ఘడియలు. నేటి ప్రామాణిక కాలమానం భారత్లో పురాతన కాలం నుంచి అమలవుతోంది. ముఖ్యంగా ఖగోళ పరిశోధనల కోసం మన దేశంలో ఈ లెక్కలు ఉద్భవించి కాల విభజనకు మార్గదర్శకమయ్యాయి. ఇప్పటికీ వాడుకలో ఉన్న జాములు ఆనాటి ప్రమాణమే. రోజుకు ఎనిమిది జాములైతే అందులో పగలు నాలుగు, రాత్రి నాలుగు జాములుగా లెక్క. వారానికి ఏడు రోజుల లెక్క అవసరార్థం జరిగిన విభజన. ప్రాచీన కాలం నుంచి భారత్ బాబిలోనియాల్లో వాడుకలో ఉన్నాయి. ఆ తర్వాత ప్రపంచమంతా అదే లెక్క అనుసరించింది.
కృతత్రేతా ద్వాపర కలియుగాలన్నారు. ఈ నాలుగు యుగాలు కలిపితే ఒక మహాయుగం అన్నారు. ఇలాంటి మహాయుగాలు డెబ్భై ఒక్కటి గడిస్తే మన్వంతరంతు దివ్యానాం యుగానాం ఏకసప్తతి అన్నాడు. అంటే డెబ్భై ఒక్క మహాయుగాలు అయితే ఒక మన్వంతరం అవుతుందన్నాడు. అలాంటి మన్వంతరాలు పద్నాలుగు గడిస్తే మనల్ని సృష్టించిన బ్రహ్మదేవుడికి ఒక పగలవుతుందన్నాడు. ఇలాంటి మన్వంతరాలలో పద్నాలుగులో ఇప్పుడు ఏడవ మన్వంతరం వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే అష్టావింశతి తమే యుగే అని చెబుతూ ఉన్నాడు.
అన్ని దేశాల కంటే భారత కాలగణన విస్తృతి పెద్దది. క్రీస్తు శకం ఐదు వందల ఐదులో మన దేశానికి చెందిన వరాహమిహిరుని పంచసైద్ధాంతికలో కాలం, ఖగోళం గురించి ఎన్నో అద్భుత విషయాలు వెలుగుచూశాయి. మనం యుగాలు, శకాలను కూడా లెక్కిస్తాం. కలియుగే జంబూద్వీపే అని ఈనాడు వాడికే. కలియుగం నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలట. క్రీస్తు శకం వచ్చాక ప్రపంచమంతా ఒకే ప్రామాణికాన్ని అనుసరిస్తున్నారు. కాలాన్ని విభజించారు సరే, మరి ఎలా కొలవాలి? భారత్లో నీడ గడియారాలుండేవి. వాటిని ఫలభాయంత్రాలు అనేవారు. భా అంటే కాంతి. సూర్యుడు చంద్రుల నీడలను బట్టి జాములు లెక్కేసేవారు.